Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి మా లక్కీది birthday vlog అండి, పెద్ద బాబుది birthday vlog. ముందు రోజు అందరూ కూడా విషెస్ పెట్టారు, చాలా thanks అండి అందరికీ కూడా. యాక్చువల్గా ఆ రోజే వాడు బర్త్డే ట్వంటీ ఫస్ట్ అనమాట. సో కేక్ చేసిన వీడియో పెట్టాను కదా, సో ఆ రోజే బర్త్డే. వాడు కూడా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు మీరందరూ విషెస్ పెట్టినందుకు. కాకపోతే అందరికీ రిప్లై ఇవ్వలేకపోయాను, హార్ట్ సింబల్ ఇచ్చాను. కొంచెం అలసిపోయాను అనమాట. సో అందుకే నిన్న కూడా వీడియో పెట్టలేదు. ముందు రోజు కొంచెం బయటికి వెళ్ళి రావడం ఎందుకో పక్క రోజు కొంచెం నీరసంగా అనిపించింది. సో దానివల్ల వీడియో కూడా ఇంకా ఆ రోజు ఏం షూట్ చేయలేదు, కొంచెం ఒంట్లో బాగోక ఇంకా నిన్న వీడియో అయితే పెట్టలేకపోయాను నేను. సో ఇంక ఇదైతే నేను ఏజియోలో తీసుకున్న డ్రెస్సు. మీకు చెప్పాను కదా ఒకటి ఆర్డర్ పెట్టానండి, ఇంకా అది రాలేదు అని చెప్పి. సో అదైతే వచ్చింది. ఇంకా కొత్త డ్రెస్ ఉంటే వేసుకోకుండా ఎలా ఉంటాం. అయితే మీరు దీని లింక్ అయితే అడగొద్దు, ఎందుకంటే నేను లింక్ షేర్ చేయట్లేదు. ఎందుకంటే డ్రెస్ అయితే అంత సూపర్గా ఏం లేదండి, చూడ్డానికి బాగానే ఉంది కానీ క్లాత్ క్వాలిటీ మాత్రం అస్సలు ఏం బాగాలేదు. ట్వెల్వ్ ఫిఫ్టీ పడింది ఇది, ట్వెల్వ్ ఫిఫ్టీకి తీసుకున్నాను కానీ అంత వర్తబుల్ కాదు. ఇది ఒక సెవెన్ ఫిఫ్టీకి అయితే సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అయితే ఓకే, త్రీ పీస్ సెట్ కాబట్టి. క్లాత్ అంత సూపర్గా అయితే ఏం లేదు, ఇది సిల్క్ కాదు కాటన్ కాదు, రెండు మిక్సింగ్ మిక్సింగ్ అనమాట. సో ఇక్కడ థ్రెడ్ వర్క్ అది వచ్చింది కాబట్టి అంతవరకు బాగానే ఉంది, కానీ ఇంకా మిగతా క్లాత్ అయితే మాత్రం అంత సూపర్గా అయితే ఏం లేదు. అందుకే నేను లింక్ అయితే ఏం షేర్ చేయట్లేదు, అంత బాగోలేదు కాబట్టి. వేసుకుంటే బాగానే ఉంది, కాకపోతే ఎందుకో క్లాత్ అయితే ఏం బాగాలేదు. సో ఇంక ఇలా సింపుల్గా ఇలా రెడీ అయిపోయాను అనమాట. తల ఇంకా ఆరలేదు, అందుకే తల అయితే ఇంకా ఇలా చిన్న క్లిప్ పెట్టేసుకున్నాను గుడికి వెళ్దామని చెప్పి. ఇంకా ఫస్ట్ అయితే పూజ చేసేసాను, మా వారు రెడీ అవుతా ఉన్నారని చెప్పి ఇంక ఫస్ట్ పూజ చేసేసిన తర్వాత ఇంక మా వారు కూడా రెడీ అయిపోయారు. అక్షింతలు ఇచ్చి ఉండరా డాడీ కాళ్ళకి దండం పెట్టుకోరా అంటే ఎంత మొహమాట పడుతున్నాడో మా పెద్దోడు, అసలు సిగ్గుపడిపోతున్నాడు.
నువ్వు ఎప్పుడు వేస్తావు?
నేను ఇందాక దండం పెట్టుకోండి, నా కాళ్ళకి దండం పెట్టుకోలేదు.
ఏంట్రా సరే పట్టుకోవద్దు.
పెట్టరా పెట్ట
చాలా మూసుకున్నాను.
మీ బాబుకేమో చూసారు కదండి అసలు ఎంత సిగ్గుపడుతున్నాడో. కాళ్ళకి దండం పెట్టుకోమంటే మళ్ళీ వాళ్ళ తాతయ్య కాళ్ళకి బాగానే దండం పెడతారు. ఎవ్రీ ఇయర్ వాళ్ళ తాతయ్య ఉంటారు కదా, సో అప్పుడు మామయ్య బాగానే కాళ్ళకి దండం పెట్టుకొని ఆశీర్వాదం ఇస్తారు. ఇప్పుడు వాళ్ళ తాతయ్య ఇంకా రాలేదు కదా, సో ఇంకా అందుకని మా వారికి ఇచ్చి అక్షింతలు వేయమంటే మా వారు సిగ్గుపడుతున్నారు, అలాగే లక్కీ కూడా సిగ్గుపడుతున్నాడు అనమాట.
మొత్తానికి ఇంకా అట్లాగా చిన్న అక్షింతలు ఉంటే అవి వేసి, అంటే బర్త్డే కదా అందుకని చెప్పి. ఆ తర్వాత ఇంక పనిలో పని మా చిన్నోడు మా చిన్నోడిని కూడా అరే దండం పెట్టుకోరా అంటే వాడు బాగానే పెట్టుకుంటాడు, వాడికి మొహమాటం అట్లా ఏం లేదు. పెద్దోడే ఎదుగుతున్నాడు కదా, కొంచెం సిగ్గుపడతా ఉన్నాడు. ఆ తర్వాత ఇంకా ఈ కేక్ ఇంట్లో చేసిందే మీకు తెలుసు కదా. సో కేక్ అయితే ఎలా వస్తుందో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చిందండి. క్రీమ్ కానీ కేక్ చాలా బాగుంది.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you my dear Lucky Babu. వాడికి కావాల్సింది కాదురా.
నోట్లో పెట్ట నోట్లో పెట్టడం కూడా బద్ధకం.
కేక్ ఎలా ఉందిరా?
బాగుంది.
ఓ నీకు పెట్టమని మా చేతికి ఇచ్చావా? మరి చేతిలో పెట్టకుండా నోట్లో పెట్టుకుని చేతిలో పెడతావేంట్రా? నువ్వు పెట్టరా అమ్మకి?
చిన్న పీస్ కట్ చేయ. ఎలా ఉంది కేకు?
నువ్వు కూడా
నేను తింటాను కదా.
Happy birthday bro.
So ఇంకా అలాగా చిన్న కేక్ కటింగ్ అండి. కేక్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ కేక్ చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడి నుంచి ఏంటంటే ఫస్ట్ ఎప్పుడు అంటే మ్యారేజ్ డే అయినా బర్త్డే అయినా ఫస్ట్ గుడికి వెళ్తాం, అక్కడి నుంచి హోటల్కి వెళ్ళి టిఫిన్ తింటాం, అక్కడి నుంచి మూవీకో లేకపోతే ఏదైనా మాల్కి వెళ్తాము. అక్కడ డే అంతా స్పెండ్ చేసి ఇంక మధ్యాహ్నం లంచ్ చేసి ఈవినింగ్ ఇంటికి వస్తాం అనమాట. ఈవినింగ్ స్నాక్స్ అవి కూడా బయటే తినేసి అప్పుడు వస్తాం అనమాట ఇంటికి. సో ఇది ప్రతి ఇయర్ బర్త్డేకి కానీ లేకపోతే మ్యారేజ్ డేకి కానీ జరిగే రొటీన్ అనమాట. సో ఇప్పుడు కూడా సేమ్ అన్ని రోజులు ఇంట్లోనే వండుతాను కదా. సో ఇంక ఇవాళ నాకు వంటకి రెస్ట్, బయటే తింటాము ఇవాళంతానా. సో ఇంక అందుకే టిఫిన్ కూడా చేయలేదు నేనైతే. ఇంకా కేక్ అయితే ఇంకా అలా ఒక్కొక్క పీస్ తినేసి ఇంకా బయలుదేరాము. ఫస్ట్ గుడికి వెళ్దాము, టైం అవుతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే గుడికి వెళ్తున్నాం. ఇవాళ ఎండ మాత్రం మామూలుగా లేదండి, చాలా చాలా దారుణంగా ఉంది. యాక్చువల్గా మేమైతే విజయవాడ వెళ్దాం అనుకున్నాము. విజయవాడ ఇక్కడ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ కదా. ఉదయాన్నే విజయవాడ వెళ్ళేసి అక్కడైతే ఎక్కువ ఉంటాయి కదా మంచిగా అన్నీ ఇది చూడడానికి మాల్స్ అవన్నీ అనుకున్నాము. కాకపోతే ఎన్ని రోజులు ముందంతా వర్షాలు పడ్డాయి కదా, సో భవానీ ఐలాండ్కి వెళ్దామని ప్లాన్ అనమాట. కాకపోతే ఆ వర్షాల వల్ల కొంచెం వాటర్ ఎక్కువ ఫ్లో అవుతుందని చెప్పేసి ఇంక మా వారు వద్దన్నారు. ఇంకా అందుకే ఇంకెక్కడికి వెళ్ళా అంటే జస్ట్ ఏలూరులోనే మూవీకి వెళ్ళేసి ఇంకా అట్లా బయట భోజనం అది చేసుకొని మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వచ్చేసాము. పాపం ఇక్కడ లక్కీ విష్ణువుకి పెట్టిన ప్రసాదం వాడు తినకుండా కుక్కలకు పెట్టాడు. అంటే అవి వచ్చి వాడి వైపు చూస్తూ ఉన్నాయన్నమాట. సరే అని చెప్పి వాడు తినకుండా కుక్కలకు పెడితే ఫస్ట్ ఏమో అవి తినలేదంట.
తర్వాత పక్కన ఎవరో పాపం బూందీ పెట్టారు ప్రసాదం, స్వీట్ బూందీ పెడితే అవైతే తిన్నాయి. ఆ కుక్కల్ని తిడుతున్నాడు. తర్వాత వాళ్ళ డాడీ వచ్చి ఆ కప్పులో నుంచి తీసి నేల మీద పెడితే నేల మీద మాత్రం తిన్నాయంట. ఆ కుక్కల్ని తిడుతున్నాడు, నీట్గా పెడితే తినలేదు, నేల మీద పెడితే తింటున్నాయి చూడమ్మా అని చెప్పేసి కుక్కల్ని తిడుతున్నాడు వాడైతే. కానీ వాడి మాటలనే మీకు వినిపిద్దాము అంటే సాంగ్స్ వస్తున్నాయి దేవుడివి, సో కాపీ స్ట్రైక్ పడుతుంది అని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చేద్దాంలే అమ్మా,
అమ్మా లంచ్ అన్నదానం మొత్తం కావాలిగా.
లంచ్ అన్నదానం మాత్రం కాదుగా అంట. అయ్యా
అన్నదానమేరా? ఆ?
అన్నదానానికి చేసి డబ్బులు ఇచ్చాడమ్మా డాడీ, అంతే. అక్కడి నుండి తీసుకెళ్ళి అన్నం పెట్టిస్తాడని కాదు
ఓకే ఓకే, అన్నదానం కాదు.
కదా. అన్నదానంలో అంట భోజనం. తప్పని కాదు, అక్కడ వెరైటీస్ ఉండవు కదా. ఇంక అక్కడి నుంచి మేమైతే గుడి నుంచి హోటల్కి వచ్చామండి. మా చిన్నోడు భయం ఏంటి అంటే, అంటే అన్నదానానికి మనీ రాయిస్తే అక్కడ భోజనం చేస్తాం కదా, సో అది ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా అలా చేస్తాము. సో ఇప్పుడు కూడా అన్నదానంలో తింటామేమో అని కంగారు పడ్డాడు. అంటే అక్కడ తినకూడదని కాదు, అంటే ఏం లేదు, అక్కడ ఎక్కువ వెరైటీస్ ఉండవు కదా అందుకని. కాదులేరా హోటల్కి వెళ్ళి తిందాంలే అని చెప్పేసి ఇంకా హోటల్కి అయితే వచ్చాము. నేనైతే పెరుగు వడ ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా లక్కీ ఇంకా మా వారేమో సాంబార్ ఇడ్లీ, విష్ణు మాత్రం మసాలా దోశ అయితే ఆర్డర్ పెట్టుకున్నాడు. ఇక్కడ బాగుందండి. ఇక్కడ ఏం రెస్టారెంట్ అంటే నవయుగ, హోటల్ నవయుగ అని వెజ్ నాన్ వెజ్ సపరేట్ సపరేట్గా ఉంటాయి. ఇక్కడ మేము ఫస్ట్ టైం ఏలూరు వచ్చినప్పుడు కూడా ఇక్కడే మధ్యాహ్నం భోజనం చేసాము. హోటల్ పాతదంట, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, ఫుడ్ మాత్రం చాలా బాగుంది. అన్ని హోటల్స్లో అంత బాగోదు ఇక్కడ. కూరలు కూడా పప్పు కానీ కర్రీ కానీ సాంబార్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. మీల్స్ బాగుంది, టిఫిన్ కూడా చాలా బాగుంది. సో అందుకని చెప్పి మళ్ళీ అక్కడికే వచ్చాము. నేనైతే పెరుగు వడ ఇంకా అలా నాకు నచ్చింది తినేసాను. విష్ణుగారి దోశలో నుంచి అలా ఒక్కొక్కరు ఒక్క ముక్క తీసుకొని తినేసి ఇంకా మూవీ కోసం అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మాల్ ఒకటి ఉంది కదా, సిఎంఆర్ సెంట్రల్, సో అక్కడికైతే వచ్చాము. అయితే ఇంకా మూవీకి టైం ఉంది, లెవెన్ థర్టీకి మూవీ. అయితే ఇంక ఈ లోపల అక్కడ సిల్వర్ జ్యువెలరీ ఉందన్నమాట. సో ఒకసారి చూద్దాము అని చెప్పేసి లోపలికైతే వచ్చాను. చాలా బాగున్నాయండి. నేను మామూలుగా సిల్వర్ జ్యువెలరీ ఎప్పుడూ ఈ యూట్యూబ్లో చూడడమే తప్ప డైరెక్ట్గా ఎప్పుడు వెళ్ళి చూడలేదు. అంటే ఇంత ఎక్కువ కలెక్షన్ అనమాట. ఉన్నాయి నా దగ్గర ఇయర్ రింగ్స్ ఉంటాయి, బుట్టలు, జుమ్కాస్ ఉంటాయి. కానీ ఎక్కువ ఇట్లా యాంటిక్ డిజైన్స్ ఉన్నవి నేనైతే పెద్దగా చూడలేదు. కానీ ఫస్ట్ టైం చూశాను, చాలా బాగున్నాయి. సేమ్ ఇంకా గోల్డే, ఇంక ఇవి గోల్డ్ అంటే నమ్మేస్తారు, అలాగే ఉంది. ఫినిషింగ్ కూడా సేమ్ గోల్డ్ ఫినిషింగే. ఇంకా అసలు ఇంకా ఏం అసలు మార్పే లేదనమాట. అయితే నచ్చాయి, నాకు బాగా నచ్చాయి. కాకపోతే మేకింగ్ ఛార్జెస్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. మనకి ఇప్పుడు ఇంత ఇంత వేస్టేజ్, ఇంత మేకింగ్ అని మనకు తెలుస్తుంది కదా గోల్డ్కి అయితే. సిల్వర్కి ఏంటి అంటే అట్లా కాదు, పీస్ ప్రైస్ అంట. వాళ్ళు ఎంత చెప్తే అంత మనం తీసుకోవడమే.
సిల్వరు మనకి ఒకటి థర్టీ గ్రామ్స్ ఫార్టీ గ్రామ్స్ అలా ఉంది. ఇప్పుడు ఫార్టీ గ్రామ్స్ అన్నా గ్రామ్ వంద రూపాయలు వేసుకున్న సిల్వరు మనకి నాలుగు వేలే అవుతుంది యాక్చువల్గా. కానీ వాళ్ళు పన్నెండు వేలు పదిహేను వేలు చెప్తున్నారండి ఆ పీసు. ఇప్పుడు నాకైతే ఈ నెక్లెస్ చాలా బాగా నచ్చింది, సిల్వర్ది. ఇది చాలా బాగుందండి. సేమ్ ఎగ్జాక్ట్ ఆ ఫినిషింగ్ కూడా సేమ్ గోల్డ్ లాగే ఉందన్నమాట. మనకి మళ్ళీ వాళ్ళకి రిటర్న్ చేస్తే మనకి సిల్వర్ ఎంత ఉందో అంత ఇచ్చేస్తారు. ఫిఫ్టీ పర్సెంట్ మనకి మళ్ళీ రిటర్న్ చేస్తారనమాట. సో మేకింగ్ ఛార్జెస్ అవి కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ మనకి తిరిగి వచ్చేస్తుంది ఎప్పుడైనా మనం అమ్మేయాలి అనుకుంటే. కానీ మనం దీనికి ఎన్ని రోజులైనా సరే మళ్ళీ పాలిష్ గోల్డ్ పాలిష్ వేసుకొని మనం ఇంకా అలా వాడుతూనే ఉండొచ్చు, సిల్వరే కాబట్టి. నాకు ఎందుకో నచ్చింది. కాకపోతే మేకింగ్ ఛార్జెస్ కాస్త ఎక్కువ అన్నట్లుగా అనిపించాయి. ఇప్పుడు రూపాయికి రూపాయి, ఇప్పుడు మనం ఒక ఫైవ్ థౌజండ్ పెట్టి ఐటెం కొంటే వాళ్ళు టెన్ థౌజండ్ అని చెప్పినా ఓకే, కానీ వీళ్ళు డబల్ తీసుకుంటున్నారండి. మేకింగ్ ఛార్జెస్ అయితే డబల్ ఉంటుందన్నమాట. సో మీకు తెలిసిన షాప్స్లో కూడా ఇలాగే ప్రైజెస్ ఉన్నాయా లేదా అని అయితే నాకు కొంచెం చెప్పండి. ఎందుకంటే నాకు అక్కడ చాలా చాలా నచ్చాయి. ఈ ఇయర్ రింగ్స్ నచ్చాయి. ఇయర్ రింగ్స్ అయితే సెవెన్ థౌజండ్ చెప్పారు. నాకు ఇయర్ రింగ్స్ కూడా నచ్చాయి. ఎందుకంటే ఇప్పుడు నాకెందుకో అసలు గోల్డ్ మీద వెళ్ళట్లేదండి మైండ్. గోల్డ్ బాగా ప్రైస్ పెరిగిపోయింది, అసలు కొనాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు. బహుశా ఆడపిల్లలు లేరనేమో నాకు తెలియట్లేదు, కానీ గోల్డ్ ఎందుకు అంత కొనాలనిపించట్లేదు. సో ఎప్పుడైనా పెట్టుకోవడానికి సిల్వర్ అయినా ఉంటాయి కదా తీసుకుందాము అని చెప్పేసి అయితే అనిపించింది. కాకపోతే మా వారితో రాలేదు. మా వారు పిల్లలు అక్కడ ఆడుకుంటున్నారనమాట. అక్కడ పక్కన గేమ్ జోన్ ఉంటే అక్కడ ఉన్నారు వాళ్ళు. నేను ఈ లోపల అలా చూస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంట. బాగున్నాయి అన్నీ, అన్ని ఇయర్ రింగ్స్ బాగున్నాయి, బ్యాంగిల్స్ బాగున్నాయి, అన్నీ చాలా బాగున్నాయి. Same as it is gold లాగానే ఉన్నాయండి చూడండి. అలానే అంతంత బరువు కూడా లేవు. మనకి గోల్డ్ ఏ వెయిట్ అయితే వస్తుందో ఆ వెయిట్లోనే ఉన్నాయి. ఇమిటేషన్ చూస్తాం కదా మనం. సో ఇమిటేషన్ ఏంటి అంటే చాలా వెయిట్ వచ్చేసి అవి ఎలా అయినా సరే అర్థమైపోతాయి. మనకి రెండు వేలు పెడితే కూడా ఆ యాంటిక్లో నెక్లెస్లు వచ్చేస్తున్నాయి. కానీ అవి అర్థమైపోతే అవి గిల్ట్వి. ఇంకోటి ఏంటంటే అవి చాలా వెయిట్ ఎక్కువ ఉంటాయి. అసలు నేను ఎందుకు అసలు కొననండి, నేను ఇమిటేషన్ జ్యువెలరీ అయితే కొనను. ఎప్పుడైనా ఇంకా బీడ్స్ తీసుకుంటాను, పర్ల్స్ కానీ లేకపోతే బీడ్స్ ఇలాంటివి తీసుకుంటాను. కానీ ఎందుకు ఇమిటేషన్ కలెక్షన్ నా దగ్గర అసలు ఉండదు. కానీ సిల్వర్ కలెక్షన్ చాలా బాగుంది. ఎప్పుడైనా డబ్బులు ఉన్నప్పుడు అలా పదివేలు ఇరవై వేలు దాచుకొని ఇలాంటిది ఒకటి కొనిపెట్టుకుంటే లైఫ్ లాంగ్ వస్తుంది కదా. ఇది కూడా సిల్వర్ అంటే గోల్డ్ ఎలాగో సిల్వర్ కూడా అలాగే కదా అని అనిపించింది ఫస్ట్ టైము. మేకింగ్ ఛార్జెస్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. నేనైతే అది అడుగుతున్నాను, నాకు అది నచ్చింది. ఒకసారి ఎస్టిమేషన్ ప్రైస్ చెప్పండి, ఎంతకి ఇస్తారో చెప్పండి అంటే మా వారికి చెప్పాలి కదా. సో నేను మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి తీసుకుంటాను అని. ఇంక ఇవాళ కూడా నేను పెద్దగా వీడియో అయితే తీయలేకపోయాను. ఈసారి కొనడానికి వెళ్తాను కదా, అప్పుడు మాత్రం మీకు డీటెయిల్డ్గా చెప్తాను. కాకపోతే నాకు కొంచెం మీరు చెప్పాల్సింది ఏంటంటే, మీకు ఒకవేళ ఎవరికైనా తెలిస్తే సిల్వర్ మేకింగ్ ఛార్జెస్ ఎంత తీసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకుంటున్నది, ఇప్పుడు నేను ఒకటి గొంతుకు పెట్టుకున్నాను కదా, సో అదైతే పదమూడు వేల ఐదు వందలు చెప్పారు. నేను లెవెన్ థౌజండ్కి అడిగాను. సో లెవెన్ థౌజండ్కి అది వర్తా కాదా అనేది నాకు ఎవరైనా చెప్పండి. ఇదైతే ఇరవై వేలు చెప్పారండి. ఆ నెక్లెస్ అయితే ఇరవై వేలు చెప్పారు వాళ్ళు. అంటే డిజైన్ బట్టి, గ్రామ్స్ని బట్టి, గ్రామ్స్ పెరిగే కొద్దీ మేకింగ్ ఛార్జెస్ కూడా పెరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇది కూడా లాంగ్ది ఇరవై వేలు చెప్పారు, ఆ షార్ట్ది పదిహేను వేల పదహారు వేల అలా చెప్పారండి. బాగున్నాయి, సేమ్ గోల్డ్ లాగానే ఉన్నాయి, అదే లైట్ వెయిట్తో బాగున్నాయి అనిపించింది నాకైతే. సో తీసుకోవచ్చా లేదా అనేది కూడా నాకు చెప్పండి. నాకైతే మాత్రం బాగా నచ్చింది. ఒక సెట్ అయితే తీసుకుందాం అని చెప్పి. ఇప్పుడు ఒక సెట్ తీసుకోవాలన్నా కూడా మనకి ఫిఫ్టీన్ థౌజండ్ దాకా అయిపోతుంది. సో అందుకే జస్ట్ అలా చూసేసి వచ్చేసాను పిల్లలు ఆడుకునే లోపల. మా వారు ఏంటి అంటే, ఇప్పుడు దేనికి వచ్చావు, నువ్వేం చేస్తున్నావు అని చెప్పి అంటున్నారు. సరేలే అని చెప్పి ఇంక ముందు మూవీకి వెళ్దాము. వీళ్ళేమో ఈ లోపల కొంతసేపు ఆడారనమాట. అక్కడ పక్కన గేమ్ జోన్ ఉంది, అక్కడ ఆడారు. ఇది వీక్ డేస్ కాబట్టి ఖాళీగా ఉందన్నమాట మాల్ అంతానా. పొద్దున్నే బహుశా మేమే వచ్చినట్టున్నాము. సో ఇంక అక్కడి నుంచి ఇంకా మూవీకి అయితే వెళ్తూ ఉన్నాం. మహా అవతార్ నరసింహ వచ్చి దాదాపు వన్ మంత్ అయిపోతుంది, కానీ మేమైతే ఇప్పుడు వెళ్ళాము. సినిమా మాత్రం నిజంగా అసలు గూస్ బంప్స్ అండి. యూట్యూబ్లో రివ్యూ ఇచ్చేవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, వీళ్ళు అలాగే చెప్తారులే అన్నట్లుగా అనిపించింది. ఎందుకంటే అది కార్టూన్ కదా, అంటే కొంచెం బొమ్మలతో యానిమేషన్ కదా, ఏముందిలే మనకు తెలిసిందే కదా అన్నట్లుగా ఉన్నాను. అంటే మనకు తెలుసు కదా ఆ స్టోరీ అంతా అని చెప్పేసి వెళ్ళలేదు. కానీ సినిమా మాత్రం అండి అసలు ఎంత బాగుందో నేనైతే అసలు మాటలతో చెప్పలేను. అందరూ వాళ్ళు చెప్తూ ఉంటే ఎందుకు వీళ్ళు ఎంత హైప్ ఇస్తున్నారు కార్టూన్ మూవీకి, అంటే కొంచెం ఈ యానిమేషన్ మూవీకి అని అనిపించింది. కానీ నిజంగా చాలా బాగుంది, ఖచ్చితంగా అందరూ చూడాల్సిన మూవీ. అందుకే ఇంకా కూడా జరుగుతూ ఉంది. వీక్ డేస్లో కూడా పర్లేదు, అంటే మేము వెళ్ళినప్పుడు కొంచెం హాల్ ఖాళీగా ఉంది, కానీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత పర్లేదు, ఒక హాఫ్ వరకు ఫుల్ అయిందనమాట. వీ ఇది వీక్ డేస్ కాబట్టి. అదే వీకెండ్స్ అయితే నాకు తెలిసి హౌస్ఫుల్గానే ఆడుతున్నాయి థియేటర్ మాత్రం. మూవీ మాత్రం చాలా బాగుందండి, నిజం చెప్తున్నాను, అసలు చాలా అంటే చాలా బాగుంది. సాంగ్స్ సాంగ్స్ అయితే మాత్రం నేను వింటూనే ఉన్నాను, కానీ మూవీ కూడా అసలు ఎంత మంచి ఎక్స్పీరియన్సు. యాక్చువల్గా గుడికి కూడా వెళ్దాము అనుకున్నాము. రాజమండ్రిలో వెంకటేశ్వర స్వామిది గుడి ఉంది కదా, ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయింది. ఆ గుడి పేరు గబుక్కుని రావట్లేదు. ప్రతి అంటే మొక్కుకొని ఏడు వారాలు అలా కూడా వెళ్తూ ఉన్నారనమాట చాలామంది. వైజాగ్ నుంచి కూడా రాజమండ్రి ప్రతి వారం వారం వెళ్తున్నారు ఆ టెంపుల్కి. గబుక్కుని రావట్లేదండి గుడి పేరు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి, నోట్లో ఉంది కానీ బయటికి రావట్లేదు. సో యాక్చువల్గా గుడికి వెళ్ళాలి, కాకపోతే ఇంకా ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసు కదా. సో ఇంకా నాకు కొంచెం ఈ పీరియడ్స్ అవి ఎక్కడొస్తాయో అని టెన్షన్ తోటి ఇంకా దూరంగా ఉన్న టెంపుల్స్కి అయితే వెళ్ళలేదన్నమాట. కానీ ఆ గుడికి వెళ్ళలేకపోయినా మూవీ చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఎందుకంటే నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇంకంతే, ఆయన చూస్తే ఎందుకో ఇంకా అసలు ఇంక పక్కన మనుషుల్ని కూడా మర్చిపోతాను నేను, పక్కన నా పిల్లలు మా హస్బెండ్ని కూడా మర్చిపోతాను. అంత ఇదనమాట, ఆయన అలాగా చూస్తూ అలా ఉండిపోతాను. అలాంటిది ఇంకా మూవీ ఎక్స్పీరియన్స్ మాత్రం నేను మాటలతో చెప్పలేను, అంత బాగుందండి సినిమా మాత్రం, నాకు భలే నచ్చింది. ఇంకా స్వామి ఎంట్రన్స్ అప్పుడు మాత్రం ఎలా అంటే ఇంక గూస్ బంప్సే అనమాట, అసలు నిజంగా చాలా బాగా అనిపించింది. సో ఇంకా అలాగా థియేటర్కి వెళ్ళేసి సినిమా చూసేసి ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం అయ్యింది కదా, మాకు బయటికి రాగానే టూ అయిపోయింది మూవీ. మూవీ నుంచి బయటికి రావడం రెండు అయిపోయింది. ఇంక అక్కడి నుంచి రెస్టారెంట్కి వెళ్ళి ఎప్పుడు ఎప్పుడు ఆర్డర్ చేసేదే. సో డాబాకి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా ఖాళీగానే ఉంది, వీక్ డేస్ కాబట్టి ఇక్కడ ఈ డాబా కూడా ఖాళీగానే ఉంది. సూపర్ కాదు కానీ ఫుడ్ అయితే ఓకే, యావరేజ్గా ఉంది. సో పన్నీర్ టిక్కా, పన్నీర్ కర్రీ, నాన్స్. ఎందుకంటే ఇంక ఇవాళ నాన్ వెజ్ తినము, సో అందుకని చెప్పి నాన్ వెజ్ లేదు అంటే ఇంక బిర్యానీ ఉండదు, వెజ్ బిర్యానీ ఏం తింటాంలే అని చెప్పేసి పన్నీరు మష్రూమే కదా. సో మష్రూమ్ ఏంటి అంటే చిన్నోడు పెద్దగా తినడు, సో ఇద్దరు ఇష్టంగా తినేది పన్నీరే, అందుకని చెప్పేసి ఇంకా పన్నీర్తోనే ఇంకా అలా స్టార్టర్ ఒకటి అలాగే కర్రీ ఒకటి చెప్పుకొని తినేసి మళ్ళీ ఫస్ట్ తీసుకున్నారనమాట కార్డు, అందు కొంచెం ఇంకా పాయింట్స్ ఉన్నాయి అందులో, మళ్ళీ అవి కూడా ఫినిష్ చేసేసి వెళ్దామని చెప్పేసి ఇంకా అలాగైతే వచ్చారు. అలాగే నేను కొత్తవి చెప్పులు కూడా కొనుక్కున్నాను ఆ పక్కనే, ఆ మాల్లో ఇంకా అన్నీ ఉంటాయి కదా, సో ఒక కొత్తవి తీసుకున్నాను అనమాట. చిన్న షాపింగ్ అయితే చేసుకున్నాను. ఇంక ఈ లోపల వీడైతే ఆడుకుంటా ఉన్నారు. సో మా పెద్దోడు మాత్రం బాస్కెట్బాల్ చాలా బాగా ఆడాడండి ఇక్కడ. యాక్చువల్గా అయితే వన్ మినిటే, మనకి వన్ మినిట్లో ఆ బాల్స్ వాళ్ళు వాళ్ళు ఒకటి టార్గెట్ ఇస్తారు, అది కనుక ఫినిష్ చేసేస్తే మళ్ళీ మనకి సెకండ్ ఛాన్స్ వస్తుంది. అలాగా లక్కీ వల్ల టూ ఛాన్సెస్ వచ్చాయి. ఫస్ట్ అయితే ఎంత వన్ మినిట్లో సిక్స్టీ బాల్స్ వేయాలి, వేసేసాడు. మళ్ళీ సెకండ్ మినిట్లో వన్ ట్వంటీ బాల్స్ వేయాలి, అది కూడా వేసేసాడు అనమాట. ఇంకా థర్డ్ అటెంప్ట్ అయితే పోయింది. చూడండి అసలు చాలా బాగా ఆడాడు. అంటే వాడు మామూలుగా కూడా బాస్కెట్బాల్ ఆడుతున్నాడు ఇప్పుడు. చిన్నోడు టర్మ్ వచ్చేసరికి చిన్నోడు అది మోయలేకపోయాడు, ఆ బాల్స్ చాలా బరువు ఉన్నాయండి నిజానికి, అయినా సరే బాగా ఆడాడు పెద్దోడు మాత్రం. అంటే వన్ మినిట్లో అయిపోవాల్సిన గేము త్రీ మినిట్స్ వరకు తీసుకొచ్చాడు. ఇదిగోండి ఇంకా అది చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఆడాడు అనమాట. అదే అలవాటు. ఇంకోటి ఏంటంటే వీడు హైట్ ఉన్నాడు కదా, చిన్నోడైతే పాపం వేయలేకపోయాడు, అంటే వాడు కొంచెం హైట్ తక్కువ ఉన్నాడు కాబట్టి అంత ఫాస్ట్గా వేయలేకపోయాడు, పాయింట్స్ అయితే పోయాయి.
ఇంకా అక్కడ తెలుసు కదా అందరికీ, గేమ్స్ గురించి అందరికీ తెలిసే ఉంటాయి. సో ఇంకా అన్నీ ఉంటాయి, అవన్నీ ఇంకా ఆడేసి కొంతసేపు అక్కడ చిన్న షాపింగ్ అవి చేసుకొని వచ్చేసాము. కానీ నాకు మాత్రం సిల్వర్ జ్యువెలరీ మాత్రం చాలా బాగా నచ్చిందండి. మెయిన్ డిజైన్స్ భలే ఉన్నాయి, మొత్తం టెంపుల్ జ్యువెలరీ, యాంటిక్ డిజైన్స్ చాలా బాగున్నాయి. ఎందుకంటే నేను గోల్డ్ షాపింగ్ చేసి చాలా రోజులు అయ్యింది నిజానికి. సో నాకైతే బాగా నచ్చింది. సో మీకు కూడా సిల్వర్ జ్యువెలరీ గురించి ఏమైనా కొంచెం తెలుసుంటే నాకైతే కొంచెం సజెస్ట్ చేయండి. సో ఆ రేటుకి అది మేలా కాదా అని చెప్పి ఇంకొకసారి వెళ్ళినప్పుడు కనీసం అంటే ఒకటైతే తీసుకోవాలి అని నేను ఫిక్స్ అయిపోయాను, ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చాయి. ఈసారి వెళ్ళినప్పుడు కొంచెం డీటెయిల్డ్గా జ్యువెలరీ అంతా కూడా నేను వీడియో తీస్తానులేండి, ఎందుకంటే మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతాయి కదా డిజైన్స్ కావచ్చు, ఒకవేళ ఏలూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా కొనుక్కోవాలి అనుకున్నా కూడా. సో ఇప్పుడు అన్ని మాల్స్లో ఉన్నాయిలేండి సిల్వర్ జ్యువెలరీ ఒకవైపు, ఇమిటేషన్ జ్యువెలరీ ఒకవైపు. కానీ ఇక్కడ ఏంటి అంటే ఇమిటేషన్ లేదు, అన్నీ సిల్వరే ఉంది. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి <laughs> నిజంగాన. అంటే నేను పెద్దగా ఇమిటేషన్ కొనను కాబట్టి నేను ఎప్పుడు ఆ పెద్ద షాపింగ్ ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం అనమాట సిల్వర్ జ్యువెలరీ అంత బాగా చూడడం. చాలా బాగా అనిపించింది, సేమ్ గోల్డే. ఇంకెవరైనా చూస్తే అసలు గోల్డ్ కాదు అని అనుకోరనమాట, అంత బాగుంది సిల్వర్ జ్యువెలరీ కూడా. సో అదైతే మళ్ళీ నెక్స్ట్ టైం నెక్స్ట్ వీక్లో అట్లా కొంచెం డబ్బులు చూసుకొని వచ్చి తీసుకోవాలి. సో అదనమాట. ఇంక ఈ లోపల ఇక్కడ పిల్లలైతే ఆడుతూ ఉన్నారు. ఇంక మేమైతే ఫైనల్గా ఒక చిన్న పిక్ తీసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామండి. సో అదనమాట ఇంక ఇవాళ మా బర్త్డే, మా పెద్ద అబ్బాయిది birthday vlog. సో చూసారు కదా అదనమాట. సో రేపటి వ్లాగ్లో, రేపు కాదు మళ్ళీ మండే వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.